సత్యసాయి జిల్లా గాండ్లపెంట మండల పరిషత్ అధ్యక్ష ఎన్నిక రెండో రోజు వాయిదా పడింది. వైసీపీ MPTC సభ్యులెవరూ అధ్యక్ష ఎన్నికకు హాజరు కాకపోవడంతో అధికారులు ఎన్నికను వాయిదా వేశారు. ఏడు MPTC స్థానాలున్న గాండ్లపెంట మండల పరిషత్లో ఎన్నిక నిర్వహించేందుకు నలుగురు హాజరు కావాల్సి ఉంది. కాగా ముగ్గురు మాత్రమే హాజరవడంతో అధికారులు అధ్యక్ష ఎన్నికను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. మొదటి రోజు వైసీపీ MPTC సభ్యులు సమావేశానికి ఆలస్యంగా రావడం, నామపత్రాల్ని నిబంధనలకు అనుగుణంగా పూర్తి చేయకపోవడం వల్ల అధికారులు వాయిదా వేశారు.
ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదవ తేదీన గాండ్లపెంట మండల పరిషత్ కార్యాలయం నందు ఉదయం పదకొండు పది గంటలకు మండల అధ్యక్ష పదవికి ప్రత్యేక సమావేశమునకు మొత్తము ఏడుగురు MPTC సభ్యులతో సభ్యులలో కేవలం ముగ్గురు MPTC సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగినది. కావలసిన కోరం యాభై శాతం అనగా నలుగురు సభ్యులు హాజరు కానందున, అనగా కోరం సరిపోనందున ప్రత్యేక సమావేశము నిరవధికముగా వాయిదా వేయబడినది. ఈ విషయము జిల్లా ఎన్నికల అధికారి మరియు రాష్ట్ర ఎన్నికల అధికారి వారికి సమర్పించడమైనది.